Hello friends, welcome to our channel. తాజాగా వెలువడినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనున్నటువంటి ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించినటువంటి రేషన్ కార్డు తప్పనిసరిగా చేయడంతో పాటు కార్డు లేని వారిలో ఆందోళన పెరిగింది. ప్రజాపాలనలో భాగంగా చేపట్టిన దరఖాస్తుల్లో కూడా చాలామంది రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ పథకాల లబ్ధికి రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో పథకాలు తమకు అమలు కావేమో అనే ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో cm revanth reddygaru అర్హులైనటువంటి వారికి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా పథకాల అమలుకు కృషి చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. అయితే ఆరోగ్యశ్రీ కూడా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా జారీ చేయాలని భావిస్తున్నారని ఒక విషయం అనేది సమాచారం అందుతోందండి. అయితే కీలక గ్యారంటీలు ఐదు వందల రూపాయలు సిలిండర్, రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంటుకు ration card, Aadhaar card link చేస్తున్నారు. గత పదేళ్లుగా రేషన్ కార్డ్ జారీలు అంతగా చేయకపోవడంతో చాలామంది ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి తమకు గ్యారంటీలు అమలు కావేమో అనే ఆందోళనలో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల కేవైసీ కూడా ఈ ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ వరకు పొడిగించడం జరిగింది. ఆ తర్వాత మార్చి నుంచి కొత్త రేషన్ కార్డుల మంజూరు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే కేవైసీ చేయకపోతే కార్డులో వారి పేర్లను తొలగించనున్నారు. కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు అమలు చేస్తారనే ప్రశ్నకు cm revanth reddygaru రేషన్ కార్డుల జారీ అనేది దాదాపు రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ. అర్హులైనటువంటి వారికి ఖచ్చితంగా అన్ని పథకాలను అమలు చేస్తామని అన్నారు. అంటే మార్చి నుంచి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయవచ్చని అంచనా వేస్తున్నట్టు సమాచారం అందుతోందండి, గమనించగలరు. మరి ఈ విధంగా మాకు అందినటువంటి సమాచారం ప్రకారము రేషన్ కార్డు ఎప్పుడు జారీ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం మాకు అందినటువంటి సమాచారం ప్రకారమేనండి, దయచేసి గమనించగలరు. మాకు ఛానల్కు మా ఛానల్కు వాటికి ఎలాంటి సంబంధము లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి. నేను మీ Vankala Satish Kumar. Thank you. జై హింద్.